రానున్న ఐదు సంవత్సరాల్లో ఒక గట్టి పోరాటానికి సిద్ధమవుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక స్ట్రాంగ్ పర్స్పెక్టివ్ని సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. రాజకీయాల్లో విమర్శల కంటే కూడా చాలా జాగ్రత్తగా సైలెంట్గా ఉండటం, దాని తర్వాత తమకు అవసరమైన అనుకూలమైనటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఆ సైలెన్స్ను ఉపయోగించుకోవడం అనేది ముఖ్యం. మీరు ఒకసారి నరేంద్ర మోడీని అబ్జర్వ్ చేస్తే ఆయన ఎవరి మీద తీవ్రతరమైన విమర్శలు చేయరు, చిన్న చిన్న విమర్శలు చేసి ఊరుకుంటారు. ఎనీ రాష్ట్ర నాయకుడి మీద అపోజిషన్ అయినా, వాళ్ళ పొత్తులో ఉన్న వాళ్ళైనా, ఎన్డీఏలో ఉన్న వాళ్ళైనా, ఐఎన్డీఏలో ఉన్న వాళ్ళైనా నేరుగా కాంగ్రెస్ పార్టీని తిడతారు తప్ప చిన్న చిన్న పార్టీలను ఏ రోజు పెద్దగా మాట్లాడరు. కేసీఆర్ లాంటి వాళ్ళు తప్ప భారీ టార్గెట్లు ఎవరి మీద చేయరు. మా కేసులు పెట్టించడం అవి చేస్తారు, బయటికి మాత్రం అట్లా చేయరు. సో దానివల్ల ఏమవుతుందంటే ఎన్డీఏకి ఎప్పుడు ఎవరు అవసరం వస్తుందనేది మోడీకి తెలియదు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి కూడా చాలా తెలివిగా ఏ రోజు నరేంద్ర మోడీని విమర్శనాత్మకంగా అంటే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేశారు తప్ప పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం కానీ, పర్సనల్ లెవెల్కి వెళ్ళి మాట్లాడడం కానీ, బీజేపీ యాజ్ ఏ పార్టీ బీజేపీని తిట్టడం కానీ, ఐడియాలజీని తిట్టడం కానీ ఇట్లా ఎప్పుడు ఏ రోజు పొరపాటును కూడా చేయలే. అట్లా చేయకపోవడానికి ఆయన మీద ఉన్నటువంటి కేసులే కారణం కూడా కావచ్చు, అది వేరే అంశం, లేదా రాజకీయంగా ఆయన తెలివిగా బిహేవ్ చేస్తూ ఉండొచ్చు. అయితే ఇప్పుడు అదంతా కలిసి వచ్చే అవకాశంగా కనిపిస్తుంది. రీసెంట్గా పులివెందులకు వెళ్ళి తన పార్టీ క్యాడర్తో అందరితో మాట్లాడి, లేదు మనం మళ్ళీ పుంజుకుంటాం మీరేం కంగారు పడద్దని అందరితో భేటీ అయ్యి మాట్లాడి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు త్వరలో, ఈరోజు అంటే మీ త్వరలో ఢిల్లీకి వెళ్ళేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అనే మాట మనకు వినిపిస్తుంది. ఆయన కనుక వెళితే ఢిల్లీకి ఇది ఒక భారీ అంశంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డికి chandrababu కంటే ఎక్కువ లాబింగ్ ఉంది అనే మాటలు ఉన్నాయి. పైగా రాజ్యసభలో ఉన్నటువంటి ఎంపీలు, లోక్సభ ఎంపీలు కలుపుకుంటే పద్నాలుగు మంది ఎంపీలు జగన్ చేతిలో ఉన్నారు. బిల్లు పాస్ అవ్వాలన్నప్పుడు రాజ్యసభ, లోక్సభ ఎంపీల యొక్క ప్రమేయం ఖచ్చితమైన అవసరం ఏర్పడుతుంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఎంపీలని కోల్పోయేలాగా మాత్రం మోడీ జగన్ యొక్క అపాయింట్మెంట్ రిజెక్ట్ చేసే పరిస్థితి ఉండదు. అయితే అపాయింట్మెంట్ వరకు గ్యారంటీ అవుతుంది. అపాయింట్మెంట్ తీసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడుకుంటారు వీళ్ళు? కేసుల గురించి మాట్లాడుకుంటారా, రాష్ట్రం గురించి మాట్లాడుకుంటారా, లేదా ఎంపీల గురించి మాట్లాడుకుంటారా, ఎన్డీఏ సపోర్ట్ గురించి మాట్లాడుకుంటారా, ఏంటి chandrababu గురించి మాట్లాడుకుంటారా, ఏం మాట్లాడుకుంటారు వీళ్ళు అనేది ఆసక్తికర అంశం. కానీ ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఇదైతే జరగబోతోంది. ఏదైతే మీకు జగన్మోహన్ రెడ్డి యొక్క భేటీ ఉందో మోడీతో, అది జరగబోతోందనే మాట వినిపిస్తుంది. ఒకవేళ నిజంగా మోడీ జగన్మోహన్ రెడ్డి కనుక కలి కలిస్తే కలిసి మాట్లాడుకుంటే ఏ టాపిక్ మీద వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే బాగుంటుంది అనేది, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి మోడీని కన్విన్స్ చేస్తే బాగుంటుంది అనేది మీరు కంపల్సరీ కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో జగన్ ఎట్లా వెనక్కి వస్తే బాగుంటుందో ఒక అభిమానిగానో లేకపోతే ఒక రాజకీయ పరిణితి పరిజ్ఞానం ఉన్న వ్యక్తిగా మీరు సలహా ఇవ్వచ్చు. జగన్ అంటే ఇష్టం ఉన్నా లేకపోయినా ఎట్లా వెనక్కి రావాలనే దాని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయొచ్చు. సో కామెంట్ చేయండి.